శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వారికి రేపు జూలై ఐదవ తేదీ శనివారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనే పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే మేషరాశి రాశిచక్రంలో మొదటి రాశి. ఈ రాశికి అధిపతి కుజుడు. మేషరాశి వారికి రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే ముఖ్యంగా ఎవరైతే గృహ నిర్మాణ పనులు చేస్తున్నారో వారికి బాగా కలిసి వస్తుంది. ముఖ్యంగా ఏదైనా ప్రాపర్టీ మీరు కొనుగోలు చేయాలి అని ఆలోచన చేస్తూ ఉన్న వారికి మీ ఆలోచన ఆచరణలో పెడతారు. మీకు ముఖ్యమైన పనులు సజావుగా సాగుతాయి. బ్యాంకు పరమైనటువంటి పనులు వేగవంతం అవుతాయి. ముఖ్యంగా బ్యాంకులలో రుణాలు కోసం ప్రయత్నం చేస్తూ ఉన్న వారికి మీ రుణ ప్రయత్నం అయితే ఫలిస్తుంది. ఇక ప్రభుత్వపరమైన సబ్సిడీలు మీకు పొందుతారు. లేదా మీకు ప్రభుత్వపరమైన పర్మిషన్స్ కోసం ప్రయత్నిస్తూ ఉంటే మీ ప్రయత్నం ఫలిస్తుంది. మేషరాశి వారు సోదర సోదరీమణుల నుండి శుభవార్త వింటారు. వీరికి రేపటి రోజున ఆర్థిక లావాదేవీలు సజావుగా సాగుతాయి. ముఖ్యంగా అప్పులు తీర్చే ప్రయత్నం ఫలిస్తుంది. మీతో చిన్ననాటి మిత్రులు కలుస్తారు. అలాగే మీకు జనంలో విపరీతమైన ఆకర్షణ పెరుగుతుంది. అలాగే కోర్టు వివాదాలు తొలగిపోతాయి. ఆస్తి వివాదాలు సర్దుమణుగు అవుతాయి. కుటుంబ సభ్యులతో కలయికలు, నూతన కార్యక్రమాలకు మీరు శ్రీకారం చుడతారు. సంఘంలో మీకు విపరీతమైన గౌరవం పెరుగుతుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు డీల్స్ ఈజీగా క్లోజ్ చేస్తారు. అనుకున్న ఆదాయం వస్తుంది. కుటుంబ సభ్యులతోటి మీరు ఎక్కువగా ప్రయాణం చేస్తారు. మేషరాశి వారు ఆరోగ్యం పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ పెడతారు. యోగా, వ్యాయామం చేయడానికి ఇష్టపడతారు. మంచి ఆహారం తినడానికే ప్రయత్నం చేస్తారు. విద్యార్థులు కూడా చదువులలో ఆసక్తి బాగా చూపుతారు. ఏదైనా కోర్స్ నేర్చుకోవడానికి ఇష్టం చూపిస్తారు. దానికి అవసరమైన ప్రణాళిక సిద్ధం చేసుకుంటారు. పోటీ పరీక్షలలో పాల్గొనే వారికి బాగుంటుంది. ఇంజనీరింగ్ చదివే విద్యార్థులకు, డాక్టర్ చదివే విద్యార్థులకు విశేషమైన అవకాశాలు వస్తాయి. అలాగే నిరుద్యోగులకు కూడా మంచి ఉద్యోగం వస్తుంది. స్త్రీలకు భర్తతో సౌఖ్యం, ఇంట్లో ఉండే వివాదాలు పరిష్కారం అవుతాయి. గొడవలు తొలగిపోయి హాయిగా ఉంటారు. పిల్లలతో కలిసి చక్కగా టైం స్పెండ్ చేస్తారు. అత్తగారితో కానీ తోటి కోడళ్లతో కానీ మంచి సఖ్యత కనిపిస్తుంది. వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా బాగా కలిసి వస్తుంది. విశేష ధనప్రాప్తి కలిగే అవకాశం బాగా కనిపిస్తుంది. ఆకస్మిక ధనప్రాప్తి ఉంటుంది. మేషరాశి వారికి రేపటి రోజున ఊహించని విధంగా కొన్ని లాభాలు వస్తున్నాయి.
శుభకార్య నిర్వహణ వీరికి వ్యాపారపరంగా అనుకూలంగా కనిపిస్తూ ఉంది. అనుకున్నటువంటి కార్యాలు నెరవేరుతాయి. ఎక్కడికి అయినా మీరు వెళ్ళాలి అని చూస్తే ఆ పనులు ఎటువంటి ఆటంకం అనేది లేకుండా పూర్తి అవుతుంది. రాజకీయ రంగంలో ఉన్నవారికి చక్కటి అభివృద్ధి కలిగే అవకాశం ఉంది. సినిమా రంగం వారికి అనుకూలంగా ఉంటుంది. చక్కగా అనుకున్న పనులు అయితే మీరు పూర్తి చేస్తారు. వ్యవసాయం చేస్తున్న వారికి, రైతులకు అనుకోని విధంగా లాభాలు ఉంటాయి. చక్కగా పంట దిగుబడి కలుగుతుంది. రాజకీయ రంగంలో ఉన్నవారికి చక్కటి అభివృద్ధి కలిగే అవకాశం ఉంది. సినిమా రంగం వారికి అనుకూలంగా ఉంటుంది. చక్కగా అనుకున్న పనులు అయితే మీరు పూర్తి చేయగలుగుతారు. మేషరాశి వారికి రేపటి రోజున విష్ణు సహస్రనామ స్తోత్రం చదివితే చాలా మంచిది. మేషరాశి వారికి రేపు ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.